హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు అండి. అక్షయ తృతీయ రోజు విలువైన వస్తువు లేదా ఖరీదైన వస్తువు కొనాలంట. మేము కూడా కొన్నామండి. లాస్ట్ వరకు చూడండి వీడియోని, మిస్ చేయకండి. మీకు ఈ వీడియో తప్పకుండా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను.
హలో గాయ్స్, ఈరోజు అక్షయ తృతీయ కదా, కంపల్సరీ బంగారం కొనాలి. సో మా అత్తమ్మ ఎవ్రీ వన్ ఇయర్కి ఒకసారి ఇలా దాచిపెడుతుంది. దీంతో ఎంత గోల్డ్ వస్తుందో అంత అయితే కొంటాము. ఎవ్రీ వన్ ఇయర్ ఇలానే చేస్తాము. ప్రీవియస్ ఇయర్కి మాకు 2 గ్రామ్స్ గోల్డ్ వచ్చింది, 5000. ఈరోజు వీటిని కౌంట్ చేసి ఈరోజు గోల్డ్ కొనడానికి వెళ్తాము. వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మా అత్తమ్మ కౌంట్ చేస్తుంది. 5 రూపీస్ కాయిన్స్ అన్నీ సపరేట్గా వేస్తుంది, లాస్ట్లో లెక్క పెడుతుంది వీటిని. మా హస్బెండ్ ఏమో 2 రూపీస్ కాయిన్స్ పక్కకేస్తున్నాడు. 1 రూపీ కాయిన్స్ సపరేట్గా పెట్టుకున్నాం. అన్నీ సపరేట్ సపరేట్గా పెట్టాము. 2 రూపీస్ కాయిన్స్, 10 రూపీస్ కాయిన్స్ కొన్నే వచ్చాయి, 5 రూపీస్ కాయిన్స్, అన్ని కాయిన్స్ సపరేట్గా చేసుకున్నాం. అన్నీ కౌంట్ చేశాక మళ్ళీ ఒకసారి చెప్తాను టోటల్ కౌంట్ ఎంత అయ్యిందో. హలో అండి, కౌంటింగ్ అయితే అయిపోయింది. 1 రూపీ కాయిన్స్, 2 రూపీస్ అన్ని ప్యాకెట్లు చేసాము కవర్లలో. మొత్తం టోటల్ కౌంట్ వచ్చేసరికి 8000 అయ్యాయి. సో చేంజ్ బంగారం షాప్లో తీసుకోరు కదా, మేము వీటిని అంటే వేరే షాప్లో ఇచ్చేసి మనీ తీసుకొని బంగారం షాప్కి వెళ్ళి తీసుకుంటాము గోల్డ్. సో మొత్తం టోటల్ 8000 అయింది. అందరికీ చిన్న సజెషన్ ఏంటంటే, మీరు కూడా అక్షయ తృతీయ రోజు గోల్డ్ కొనాలి కదా, సో ఈ ఇయర్ నుంచి స్టార్ట్ చేయండి. నెక్స్ట్ ఇయర్కి మీరు కూడా ఈ టిప్ ఫాలో అవ్వండి. సో మీరు కూడా బంగారం తీసుకోవచ్చు. సో చిన్న సజెషన్ అనమాట. అక్షయ తృతీయ రోజు కంపల్సరీ బంగారం తీసుకోవాలి కదా, అది చిన్నదైనా సరే, 1 గ్రామ్ అయినా సరే. సో మీరు ఇలా వన్ ఇయర్ వరకు ఎంతో కొంత స్టోర్ చేసేస్తే మనీ ఒక 1000కైనా కొంచెం, అంటే 2000, 3000 అయినా మినిమం ఎంతో కొంచెం అయితే వస్తుంది బంగారం. ఈ టిప్ మీకు కూడా యూజ్ అవుతుందని చెప్తున్నా.
మా హస్బెండ్, మా అత్తమ్మ వెళ్ళి గోల్డ్ షాప్కి గోల్డ్ అయితే తెచ్చారు. ఏం తెచ్చారో చూద్దాము. అమౌంట్ అయితే 8000 అయ్యాయి కదా, 8000కి 1 గ్రామ్ గోల్డ్ అయితే వచ్చిందంట. మరి ఏం తెచ్చారో చూపిస్తాను చూడండి. సో 1 గ్రామ్కి చిన్న ముక్కు పుడక వచ్చిందండి. గోల్డ్కి చాలా రేటు ఉంది కదా, చిన్నదైనా సరే బంగారమే కదండి. అక్షయ తృతీయకి కంపల్సరీ గోల్డ్ కొనాలి అనే కాన్సెప్ట్ తోటి మేము ఎప్పుడైనా ప్రతి ఇయర్ గోల్డ్ కొంటాము. 1 గ్రామ్ అయినా సరే కొంటాము. సో మీరు కూడా అక్షయ తృతీయ రోజు గోల్డ్ కొన్నట్లయితే నా వీడియో కింద కామెంట్లో పెట్టండి. Thank you for watching my video. Thank you all.
మనం తీసుకున్న బంగారాన్ని లక్ష్మీదేవి దగ్గర లేదంటే సరస్వతీదేవి దగ్గర పెట్టి పూజ చేసి దర్శనం చేసుకోవాలండి.